ఒక వారం రోజులు కలవకపోతే ఇలాంటి పని చేసేసింది అని విసుగ్గా అనుకున్నాడు. ఆ తర్వాత వెంటనే తన సెక్రటరీ జాస్మిన్ను తన క్యాబిన్కు పిలిచి, ఈ వారం రోజుల్లో ముక్తా ఫ్యామిలీలో ఏం జరిగిందో తెలుసుకోండి అని చెప్పాడు. సరే సార్ అని సమాధానం చెప్పిన జాస్మిన్ ఇంకా అక్కడ నుంచొని ఏదో చెప్పడానికి తటపటాయిస్తూ, సార్ నేను మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను అని అంది. ఏంటో చెప్పు, సిస్టంలోకి చూస్తూ అడిగాడు సాగర్. ఈరోజు రాత్రికి కమల్ గ్రూప్ వాళ్ళు ఒక యాక్షన్ కండక్ట్ చేస్తున్నారు, దానికి రమ్మని మనకు ఇన్విటేషన్ ఉంది అని చెప్పింది జాస్మిన్. సాగర్ వెంటనే నిరాసక్తంగా చేతిని అడ్డంగా ఊపుతూ, మనం వెళ్లాల్సిన అవసరం లేదు, నాకు టైం కూడా లేదు అని అన్నాడు. కానీ సార్, మీరు ఒక క్షణం ఆలోచిస్తే మంచిదేమో అనిపిస్తుంది. కమల్ ఫ్యామిలీకి మన కంపెనీలో అనేక ముఖ్యమైన ప్రాజెక్టులున్నాయి. అంతేకాకుండా ఆ ఆక్షన్లో డ్రీమ్ లవర్ నెక్లెస్ వేలానికి వచ్చే అవకాశం ఉందని విన్నాను. అందుకే మీరు అంటూ ఆమె ఆగిపోయింది. ఆ మాటలు విని సాగర్ తలెత్తి చూశాడు. ఎలాగైనా ఆక్షన్కి వెళ్ళి డ్రీమ్ లవర్ నెక్లెస్ని చూడాలని ఆరాటం కనిపించింది. డైరెక్ట్గా వెళ్ళాలంటే ఆమెకు ఆర్థిక బలం సరిపోదు. అందుకే కంపెనీ ద్వారా అయినా వెళ్ళి దాన్ని చూసి సంతృప్తి పడాలని అనుకుంటుంది జాస్మిన్. ఆమె కోరికను అర్థం చేసుకున్న సాగర్ ఒక క్షణం ఆలోచించాడు. జాస్మిన్ స్వప్నుల గ్రూప్ మేనేజ్మెంట్ విషయంలో తనకు ఎన్నో విధాలుగా సహాయం చేస్తుంది. అందుకే ఆమె కోసమే ఈ ఆక్షన్కు వెళ్తే ఆమె సంతోషంగా ఉంటుందని అనుకున్నాడు. దాంతో వెంటనే చిన్నగా నవ్వి, సరే మనం ఈ యాక్షన్కి వెళ్దాం, సాయంత్రం నువ్వు కూడా రా అని అన్నాడు. ఆ మాట వినగానే సెక్రటరీ ఉత్సాహంగా, thank you sir, thank you so much, నిజంగా మీలాంటి బాస్ దగ్గర వర్క్ చేయడం నా అదృష్టం అని చెప్పింది. ఇంతలో సాగర్ తన ఎదురుగా కూర్చొని ఉన్న సరితను చూసి, మీరు వెళ్ళాలి కదా, నేను మర్చిపోయాను, ఇప్పుడే ఎవరినైనా పిలిపించి మిమ్మల్ని పంపిస్తాను, నాకు చాలా వర్క్ ఉంది, నేను మీతో రావడం కుదరదు అని అన్నాడు. పర్వాలేదు సాగర్ గారు, మీరు బిజీగా ఉన్నారు కదా అని చిన్నగా నవ్వింది సరిత. కానీ ఆమెకు మనసులో కొంచెం కష్టంగా అనిపించింది. ఈమెని హాస్పిటల్కి పంపించండి, అలాగే హాస్పిటల్లో ఉన్న నా పేరెంట్స్కి ఏదైనా అవసరమైతే వెంటనే చూసుకోవడానికి మన వాళ్ళని ఎప్పుడూ రెడీగా ఉండమని చెప్పండి అని జాస్మిన్తో చెప్పాడు సాగర్. ఓకే సార్ అని చెప్పి సరితతో కలిసి బయటకు వెళ్ళిపోయింది జాస్మిన్. ఆ తర్వాత చాలాసేపటి వరకు ఆఫీసులో వర్క్ చూసుకున్న సాగర్ సాయంత్రం అవుతూ ఉండగా సెక్రటరీ జాస్మిన్తో కలిసి ఆక్షన్ హౌస్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడికి చాలామంది రిచ్ పర్సన్స్ వచ్చి ఒకరితో ఒకరు గుంపులుగా చేరి మాట్లాడుకుంటూ ఉన్నారు. సాగర్ లోపలికి అడుగు పెట్టేటప్పటికీ దూరంగా తన భార్యతో నుంచొని ఉన్న మురారి కనిపించాడు. దాంతో సాగర్ నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళాడు. మురారి కూడా సాగర్ని చూసి సంతోషిస్తూ, నువ్విక్కడికి వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో అని అన్నాడు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, నీకు వేలం పట్ల ఇంట్రెస్ట్ ఉంటుందని నేను అనుకోలేదు అని అంటూనే పక్కనే ఉన్న హరితను చూసి మర్యాదపూర్వకంగా నవ్వి విష్ చేశాడు సాగర్.
నేను కూడా రాకూడదనుకున్నాను, కానీ ఇదిగో నా భార్యకి ఇంట్లో బోర్ కొట్టిందంట, కాసేపు సరదాగా ఆక్షన్కు వెళ్దామని అంది, అందుకే ఇద్దరం ఇలా వచ్చాం అని చెప్పి మురారి వెంటనే సాగర్ వెనుక చూస్తూ, ఇంతకీ నీ భార్య ఎక్కడ బ్రో అని అన్నాడు. ఆ మాటకు సాగర్ ఏం సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వి పక్కనే ఉన్న తన సెక్రటరీ వైపు చూసి, జాస్మిన్, మీరు వెళ్ళి ఆక్షన్ హౌస్ చూస్తూ ఎంజాయ్ చేయండి, ఆక్షన్ స్టార్ట్ అవగానే నేను కాల్ చేస్తాను అని చెప్పాడు. సరే సార్ అంటూ తల ఊపి జాస్మిన్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏంటి సంగతి బ్రో, నువ్వు నీ భార్యని తీసుకురాకుండా సెక్రటరీని వెంట తెచ్చుకున్నావు? ఈ విషయాన్ని అఖిలతో చెప్పేస్తాను జాగ్రత్త నవ్వుతూ ఆట పట్టించాడు మురారి. ఇంతలో ఆక్షన్ హాల్ డోర్ దగ్గర శబ్దం రావడంతో ఆ ఇద్దరూ తల తిప్పి అటువైపు చూశారు. అక్కడ నుండి బ్లాక్ కలర్ షార్ట్ గౌన్ వేసుకుని లోపలికి వస్తూ కనిపించింది శ్రావ్య. ఆమెను చూసిన సాగర్ ఇబ్బంది పడుతూ తల పక్కకు తిప్పుకున్నాడు. ఇన్ని రోజులుగా తన తల్లిదండ్రులతో ఉండడం వల్ల శ్రావ్య ఎన్ని మెసేజ్లు చేసినా అతను రిప్లై ఇవ్వలేదు. అందుకే ఆమెకు ఎదురు పడడానికి అతనికి ఇబ్బందిగా అనిపించింది. కానీ శ్రావ్య అదేం పట్టించుకోకుండా అతనికి ఎదురుగా వచ్చి, సాగర్, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మీరు వస్తున్నట్లు నాతో ముందే ఎందుకు చెప్పలేదు అని ఆనందంగా అడిగింది. నేను అనుకోకుండా వచ్చాను ఇబ్బందిగా సమాధానం చెప్పాడు సాగర్. ఎందుకంటే అప్పటికే అతను శ్రావ్య వెనుక దూరంగా నుంచొని తమ వైపే చూస్తున్న శ్రావ్య తండ్రి రమాకాంత్ను చూశాడు. అతని కళ్ళలో తనపై ఏదో తెలియని కోపం కనబడుతుంది. అది సాగర్కు క్లియర్గా అర్థమవుతుంది. అదే సమయంలో రమాకాంత్ పక్కనే ఉన్న ఒక వ్యక్తి దూరంగా శ్రావ్యతో మాట్లాడుతున్న సాగర్ని చూసి, అంకుల్, అతనెవరు అని అడిగాడు. అతని పేరు సాగర్ చిరాగ్గా చెప్పాడు రమాకాంత్. నిజానికి శ్రావ్య క్యాంప్ ట్రిప్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆమె ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంది. అది చూసి రమాకాంత్ టెన్షన్ పడ్డాడు. కానీ ఆమె గాయపడిన సాగర్ గురించి ఆలోచిస్తూ ఉందని తెలుసుకున్న తర్వాత అతనికి సాగర్పై మరింత కోపం వచ్చింది. వెంటనే అతన్ని తన కూతురికి దూరంగా ఉండమని చెప్పాలని, అతను వినకపోతే ముక్కలు ముక్కలుగా నరికేయాలని అనుకున్నాడు. రమాకాంత్లో కనిపించిన కోపం చూసి ఆ పక్కన ఉన్న వ్యక్తి కూడా, అంటే అతను ముక్తా ఫ్యామిలీలో ఉండే పనికిరాని అల్లుడేనా అని అడిగాడు. అతను ఆ ఇంటి అల్లుడన్నది నిజం, కాని అతను నిజంగా పనికిరానివాడు కాదు అని చెప్పి తల తిప్పుకున్నాడు రమాకాంత్. ఆ తర్వాత తన పక్కనే ఉన్న అతనితో, చూడు విరాట్, నువ్వు శ్రావ్య ముందు ఆ సాగర్ కన్నా అన్నిట్లో నువ్వే ఎక్కువ అని ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పాడు. విరాట్కి అతని ఉద్దేశం వెంటనే అర్థమైంది. దాంతో సరే అంకుల్ అని చెప్పి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ శ్రావ్య దగ్గరికి వెళ్లి ఆమె పక్కనే నుంచొని, హిందాకట్ నుండి ఇక్కడ ఏదో పనికిరాని చెత్త వాసన వస్తుంది, ఎక్కడ్నుండా అని అనుకున్నాను, అది ఎక్కడ్నుండే అని ఇప్పుడే అర్థమైంది అని అంటూ శ్రావ్య భుజం చుట్టూ చేయి వేసి సాగర్ వైపు గర్వంగా చూశాడు. శ్రీమంతులైన కుటుంబాల మధ్య జరుగుతున్న ఆక్షన్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? సాగర్ అఖిల బంధం ఏ మలుపు తీసుకోబోతుంది?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.